ఎవరు ఎట్లా పొందాలో చూసింది. ఎవరో కాదు శ్యామలదేవా. మాల రామన్నకు అప్పుడు చూసినప్పుడు సగం పిచ్చి వేయింది, ఇప్పుడు ఆయన సగం పిచ్చి వేయి ఉన్న పిచ్చి వేయింది. అమ్మా శ్యామలదేవి, అమ్మా శ్యామలదేవి ఎవరో కాదు అయ్యలారా, మన వసంతరాజు బిడ్డ శ్యామలదేవి. అరే నారాయణుడా నారాయణ అయ్యలారా, ఆ తల్లిని పాతి పెట్టు వద్దా అంటే గానాడు శ్యామలదేవి అన్నది, ఆ ఒక్క కొడుకు పాతి పెట్టకన్నాడు. అయ్య నువ్వు పాతి పెట్టకన్నావు, బాయిలేదు నా కొడుకు గిప్పుడుంటే నా కొడుకు గింతెత్తుండురా, ఇక గింతెత్తు నా కొడుకు ఉండవు, గిప్పు నా కొడుకు నా దగ్గర ఉంటే మావకు ఏ తప్పు తెలవది, ఏ నేరం తెలవది. అయ్యలార మావను వాచి పెట్టగాని నా కొడుకు ఎందరి కాళ్ళు మొక్కునా, ఇక ఎందరి కాళ్ళు కూడా మొక్కునా. నా తల్లి శ్యామలవ్వ శ్యామలవ్వ కంటికి రెండు దళ పడకని రీత్ అంటే మాలరామన్న ఏమన్నాడు, అమ్మా శ్యామలదేవి ఇదివరకు దాకా మాట్లాడిన ఎవరో కాదు నీ కొడుకువా, నీ కొడుకు శివసేన మహారాజు, నీ కొడుకు శివసేన మహారాజు అని ఆ దండకున్న పచ్చబొట్టు చూపించిండు మాలరామన్న. నా కొడుకు రారా కొడుకు శివసేన రాజా, శివసేన రాజా, నువ్వు నా గర్భనవుడు దేవా, మా యొక్క అవ్వను నువ్వు పాతి పెట్టా కానీ నువ్వు ఒక్క మాట కొడుకు, నువ్వు మాట అన్నవు కొడుక, నాకు గంట చాలు కొడుక, సత్యనాది జీవి నాది స్వర్గమందు దాని ఆ కొడుక శివసేన. ఆనాడు నేను నిన్ను బాయిలేసుకున్నా, నేను పాపగారి తల్లిని, నేను దోసగారి తల్లిని, నా కొడుక శివసేన ఆ ముఖ కొంగు పెట్టి ఇక తల్లి ఎడవబట్టే కంటి ఉచ్చడు కానీ తల్లి శ్యామలదేవి మాలరావు అన్నాడు, అయ్యలారా ఆమెను పాతి పెట్టద్దు, ఆమె వసంతరాజు బిడ్డ, ఆగుర్రి నేను వసంతరాజుతో చెప్పి మాట్లాడతా, మీరెట్లా పాతి పెడతారు?
పాపగారే తల్లిని దూతగారే తల్లిని కొడుకు శివసేన ముగల బొమ్మ పెట్టి తల్లి ఎడవబట్టే. ఆ ఆ ఆ
రాజు బిడ్డనప్పుడు అందరూ భయపడ్డారు. అరే మరి రాజు బిడ్డను రాజు బిడ్డను పాతి పెడతామా, మనకు హక్కు ఉంటుందా?
ఆ
అరే పాతి పెడితే మళ్ళా వాచి పెడతాడు.
ఆ
ఆగురు ఆగురు వీడు అడిగేస్తాడు అంటే దబ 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 మాలరావన్న చూడు వసంతరాజు వేడికొచ్చిన అయ్యా వసంతరాజా, మరి ఆ బొందల పాతిపెట్టలు ఎవరో కాదు, నీ బిడ్డ పెద్ద బిడ్డ శ్యామలదేవి అన్నాడు. రే అది నాకు బిడ్డ కాదు, అది అయ్య పేరు అమ్మింది, అవ్వ పేరు అమ్మింది, అది కాటి బాబులను ఓడింది, దాన్ని పాతి పెట్టు అన్నాడా. అయ్యా నీ బిడ్డ నీకు సంగతి తెలియదు, కాటి బాబులను ఊళ్ళే నీకేమెరకనయ్యా. నీ అల్లుడు నర్మదా మారదు భోగం కళావతిని కూడిండు, కళావతి కూడి దాని కాళ్ళు ఒత్తిండు, దాని రెక్కలొత్తిండు, దాన్ని తల ఒత్తిండు, దానికి అలుకు తల్లిండు, ఆకిలుడిచి అలుకు తల్లి దానికి అన్నం వండి తినబెట్టిండు అని జరిగిన చరిత్ర అంతా ఒక్కొక్క ముచ్చట ఒక్కొక్క ముచ్చట వసంతరాజుకు చెప్పిండు. గానడు వసంతరాజు అనుకున్నాడు, నల్లుడు గింత పాపానికి పాటల పడ్డాడా, మన బిడ్డ ఏ తప్పు తెలవదు, ఏ నేరం తెలవదు కాదు బాబా కొడుక అని వసంతరాన్ని తీసుకున్నాడు. కొడుకు కనుక దినవారని తీసుకొని బొందకాడి గురి కట్టడమ్మా, కాడి గురి కట్టడమ్మా, బొందకాడికి ఉరికి వచ్చిండు. ఉరికి వచ్చినాక బిడ్డ శ్యామల బిడ్డ అంటే ఈ లంచ బిడ్డను వాతి పెడుతుందిరా, ఈ దొంగ బిడ్డను పాతి పెడుతుంది, నాయన నువ్వు నా దగ్గరికి ఎందుకు వచ్చినవా అంటే బిడ్డ మాలరావణ చెప్పిండు, మాలుడు నర్మదరాజు భోగం కళావతిని కూడిందట, మాలరావన్న గుడిసె కూడా కాలబెట్టిందట, కాలబెడితే ఆ గుడిసెలో వాని ఇద్దరు బిడ్డలు కొడుకు చచ్చిపోయిందట, తన భార్యను చంపుకున్నాడు. బిడ్డ నీకు ఏ తప్పు తెలియదు, ఏ నేరం తెలియదు కాదు బిడ్డ, మరి ఎట్లా కావాలి? ఇది అంతా నర్మదరాజు భోగం కళావతి చేసిర్రు. కానీ అయ్యా ఆనాడు మీ అల్లుడు నీకెట్లా నమ్మిచ్చిండో పండగ ఎత్తన్నాని, ఈనాడు నువ్వు గట్ట ఉత్తరం రాయి, కాటి పాపలో నీకు ఉన్న బిడ్డ కూడినట్టే పోయింది, కానీ ఆ బిడ్డ వేయినాక నువ్వు భోగం కళావతిని చేసుకున్నావాట, ఆ బిడ్డ వచ్చింది, ఈ బిడ్డ అయితే నా బిడ్డ కాదని మీ మామన్నాడు అని ఇక్కడ కేదారేశ్వరం రథకల్ప నోను చదువుతాడు. మీకు అందరికీ బట్టలు ఇది కూడా మీరు పీటల మీద కూర్చోవాలి, మీకు బట్టలు పెడతారటండి. కళావతిని మొండిరాని చండిరాని తీసుకొని రమ్మన్నాడు. సరే పర్వాలేదు అన్నాడు. కానాడు ధనవంతులు బయలు వెళ్ళిండు. నర్మదాపురి పట్టణం వాళ్ళు వస్తా ఉన్నాడు. నర్మదాపురి పట్టణం వచ్చినాడు. అయ్యా కళావతి మంత్రాన్ని ఎంతరా
ఓయ్యా ఓయ్యా ఉన్నావానయ్యా నర్మరాజా?
ఉన్నా.
కానీ మీ మామ ఉత్తరం పంపిండయ్యా.
మా మామ ఏందట?
కేదారి శరమ రథకల్ప నోనోకుంటాడట. కానీ అప్పుడు ఒక మాట అన్నాడు ఆయన, ఎందుకంటే పోయింది శ్యామలదేవి కాడిపోయిన గుడి నా బిడ్డ కాదు, నువ్వు బొమ్మలు చేసుకున్నాడు కాదు, వాళ్ళే బిడ్డనట, వాళ్ళకి సిర్లు పెడతాడు, నీకు నీకు బట్టలు పెడతాట.
ఏం మాట?
రమ్మన్నాడు.
గోత్రం వాళ్ళు రమ్మంటాడు, మీరు లేని పండుగ చేసుకోవాలట ఆయనే.
అంతేనా? కళావతి ఉన్నావా?
ఓ ఉన్నా ఉన్నా.
చెండి చెండి అనుకున్నావా?
ఓ ఏందయ్యా,
ఏమైనా మేకపోదు
ఏంది
మొన్న మొన్న విలువలే కానీ ఇలా బాగా పిలుస్తానేందయ్యా?
పోయా మేకపోదు.
ఎడు పోదాం ఎడు పోదాం.
ఇగో మా మామ వసంతరావు అన్నట పేన బిడ్డ ఎట్లా పోయింది, ఆ కలవైతే నా బిడ్డ కాదా, ఈ బిడ్డ నాకైనా తక్కువ వచ్చిందా?
ఆ ఆ ఆ
ఆ బిడ్డ ఎక్కువ రాలేదు, ఈ బిడ్డ తక్కువ రాలేదు.
ఆ
రమ్మని మన బట్ట పెడతారట,
అయ్యో
ఆ
అక్కడ డిన్నర్ చేస్తానట.
మరిది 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 అయితే మీ మామ
వదినే వదినే
వదిన కళ్ళ కాటికి పెట్టింది.
అంటే మా బాప అన్నట్టే కదా, మా మాకు నాయన అన్నట్టే
అది మళ్ళా వచ్చిందా?
వదిన కళ్ళ కాటిగా పెట్టింది.
మరి. కాడికి నాయనే
అబ్బో, ఇది మళ్ళా తయారైంది,
ఇవ్వదప్ప.
లేటెస్ట్గా తయారు, ఎందుకంటే మంచిగా లేటెస్ట్గా తయారై
ఏ ఇగో పులిహోర చేసిరట,
ఇది మళ్ళా తయారైంది.
కొమ్మలు కొమ్మలు వేయాలి కళ్యాణం.
కలియమాకు వేసిరట, కొమ్మలు కొమ్మలు జాడ జాడ మిరపకాయలేమో పోపుకు వేసిరట, సాంబార్ వేసిరట,
సాంబార్ చేసారట్న ముడేకాయలు అయితే మూరెడు మూరెడు వేయాలి కాయలు.
ఆ మూడు మూడు వేసారు.
ముద్దపప్పు వేసిరత్న, ముద్దపప్పు వేసిరత్న.
ఏంటిది
మొత్తం
కానీ నాకు లడ్డూలు అంటే చాలా ఇష్టం, ఇంత ఉండాలి, తర్వాత ఉంటే నాకు చాలా ఇష్టం.
ముద్దపప్పు
మా అక్క గంతుంటేనే ఇష్టం.
సరిగా వమ్మన్నాడు.
అది
లడ్డూలు
నమ్మిళ్ళు ఏనాడు మాత్రం భోగమల్లు భోగ కలవతి శెట్టిరాని మొండిరాని రాజు నర్మదరాజు వసంతపురి పట్నం వెళ్ళి కనాలి. అయ్య పొద్దు పోతుళ్ళు రెండు పొద్దులే రెండు ఎవనా ఓయిలాల గొబ్బియాలలో. అయ్య మారిలానిన తుమ్మిదే రెండు ఎవనా ఓయిలాల గొబ్బియాలలో. అయ్యో గంగమ్మాల పైన గవ్వలు లేనినట్టు ఆ గంగమ్మ అయ్యో గంగమ్మాల పైన గవ్వలు లేనినట్టు అమ్మా హరికెళ్ళి వాళ్ళైనా ఏడవస్తారమ్మా.
తమ్ముడు అనిపిస్తాను నాకు పండుగ అంటే
అయ్యా పొద్దు పొద్దులు రెండు పొద్దులే రెండు ఎవనా ఓయిలాల గొబ్బియాలలో.
అబ్బో మంది బాగానే ఉన్నారు కదా, మంది బాగానే
ఒక్కలార ఏనాడు మాత్రం మన బాబు వసంతరాజు ఏనాడు మాత్రం కేదారు విశ్వరథ కలపను నూనుకుంటే ఊరంతా ఏనాడు మాత్రం మంచిగానే మంది కనబడతాను.
నడువులేనే
ఇంతమందిని పిలిపించాలంటే మనకు మర్యాద మంచిగా ఉంటుంది అక్కలారా.
మరి ఓ చాలా వదినే ముండి, మరి మంది బాగానే ఉన్నారు కానీ ఆ నడుమ పొక్కెందుకు అన్నట్టు
ఓ అయ్యో మరుగు మరుగు నీకేమరక ముండకొడక. మరి ఇప్పుడు గంగమ్మ గౌరమ్మ వెనక గంగమ్మ నూనె అవుతావు అంటే యాటలకు వస్తారు.
అవు
యాటలకు వచ్చినాక చిన్న బొక్కలను వేస్తారు
చిన్న బొక్కలు బయట
బయట వేయద్దు
బయటికి వేయరా, బయట
బయట వేస్తా అని ఆ బొక్కలు అన్ని అన్ని ఇస్తారు ఇస్తారు బొక్కలు
కొనుక్కుంటా.
వదినే వదినే నువ్వు పొక్క పెంటే కూర్చో.
అలా వారిస్తారు. మనం ఎందుకు
పూల పొక్కలు వస్తాయి.
ఇప్పుడు అందులో ఏస్తంటే తిన్నది ఏర్పడద్దు,
మనం నిన్న ఎవరికి ఏర్పడదు.
దాన్ని పొంచి కూర్చున్నావు అనుకో నీకు పడ్డది పడ్డది అన్న అందులో
ఇది పోయి అయింది అన్నట్టు.
అంతే.
అందులో ఎత్తే మళ్ళీ పెడతా
వెళ్ళేయమంటావు
అన్నవాటు అన్నవాటు బొక్కలు అట అనాలి. మళ్ళీ నాలుగు సార్లు ఇస్తారు పట్టుకొని పోవాలి. ఇస్తారు పట్టుకొని పోతేనే మళ్ళీ బొక్కలు ఎత్తారు.
ముక్కలు తినాలి, బొక్కలు వేయాలి.
అన్ని అన్ని అటు పంపాలి, ముక్కలు ముక్కలు తినాలి.
ముక్కలు తినాలి, బొక్కలు మళ్ళీ వేయాలి.
అంతేనా? సరే పర్వాలేదు కానాడు కూడా అమ్మ
అయ్యో
నీతి కట్టిందో
తిన్నో
గానాడు కూడా వసంత రాదు ఏమన్నాడు
లడ్డూలు చేసిందో
తాత అడుగు.
కళ
ఓ తాత,
ఏమండి?
మండి
అయ్యో ఏందయ్యా?
ఏమండి ఏమండి
అయ్యో మా నాయన
నా బిడ్డ ఎవరనుకుంది?
అయ్యో కాడిపాపలను మీరు కూడా అయితే మీరు కూడా అబ్బో కాడిపాపలను కూడా మీరు కూడా కాడిపాపలను
అయ్యో కాటిపాపల శంకర్ గారిని,
ఎవరనుకుంది?
కాటిపాపల శంకర్ గారిని ఇక నానాయో నాయనా, నీ కడుపులో పుట్టకుండా నువ్వు చచ్చినాడు నీ ముఖం మీద నా ముఖం బోరిత్త కాదు.
నాయనా నాయనా నాయనా
ఓ బొర్రేకున్నాను.
ఎలా వరస్తావు?
కానీ నాయన కాడిపాపలను కూడా మీరు చూస్తారు కానీ
చెప్పు.
అవి చెల్లి చెప్పరాదే అండి
కాటిపాపల శంకర్ గారిని ఊడింది.
చేసిందంతా అమ్ముండేనే
ఊడి అవో ఎందుకు
నువ్వు గిట్ల చెప్పవే, నువ్వు నువ్వు గిట్ల చెప్పవే.
మంచిగా. అబ్బో గుద్దిండే ఈ బాధ్యనే నన్ను గుద్దిండే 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 ఇలా గుద్దిండే ఇలా గుద్దిండే
ఇటు కొడితే దాని కాదురా,
ఎలా గుద్దిండు?
ఇలా గుద్దిండు ఇలా గుద్దిండే అవని బాధ్యనేమో రాముడు భగవంతు.
వానికి ఎక్కడ
మీరు
చేయకు, ఏం చేయకు, మళ్ళీ ఎప్పుడైనా ఫోన్ చేయి. ఆపాలి.
ఆపం చేపే
వానికి లేదు అది చూసి చూసి చంపుతాడు ఆయన.
కానీ బేతాళి దెబ్బలు కొడుతున్న కానాడు కలవతి ఏమన్నది?
అయ్యా
మాలరవణ గుడి చెవడగానే పెట్టించిండు.
నేనే కాలబెట్టించిన
నేనే నేనే నేనే
ఆ ఎందుకు
ఇదే
ఎందుకొరకంటే మన రాజు మీద మనసు పడ్డ నర్మద రాజు మీద మనసు
అని
వాడు ఇన్నాడు కాబట్టి
పడి ఏనాడు మాత్రం అన్ని నాకు కావాలని రాజ్యదేశం నాకు కావాలని రాపించుకున్నా.
మీ కాడిపాపను పాలు చేస్తాం అనంగా వీడిన్నాడు.
సరే పర్లేదు, వీళ్ళు పాపకారి ముండలు వీళ్ళని బతకించే లేదన్నారు.
వీడిన్నమాట వింటాడు కథ కావాలని ముగ్గురు తెగలు
ఇక మన ఊరు గండం వీళ్ళ మీద పోనిద్దామన్నారు. ముగ్గురిని వాటి పెట్టిరి రామ రామ
రామ ఓ రామ
పాతి పెట్టి నెత్తిన దీపం పెట్టినారు. ఆ తైతను ఎరడంపించారు. తైతను ఎరడంపిరా ఎరడంపినాక కానాడు ఏమన్నాడు? ఆ దబా దబా శ్యామలదేవి వచ్చి నర్మదరాజు కాళ్ళు ముక్కమైంది. శ్యామలదేవి, నువ్వు నా కాళ్ళు ముక్కద్దు, నా నిడిచిపెట్టి పోయి నువ్వు కాటిపాపల శంకర్ గారితోటి వేనక ఈ కొడుకు పుట్టిండు. ఈ కొడుకు నా కొడుకు ఎట్లా అవుతాడో?
వానితోటి తప్పు చేయలేదంటే నేనెట్లా నమ్మాలన్నాడు. నమ్మలేను నమ్మలేను నీ మాట నమ్మను, నమ్మలేను నమ్మలేను అంటే చూసినావా, గానాడు మాత్రమే కాటిబాబుల శంకర్ గారిని శివారిపల్లె పోయి తీసుకొచ్చారు. అరే కాటిబాబుల శంకరిగా, మా మీతోటి శ్యామలదేవి దొరినాం, శ్యామలదేవితో ఏమైనా తప్పు చేసినామంటే
ఏంది బాచను ఆమె పరమ ప్రచారాలే నాలుగు రాసిన పూరీలు అవి రాలే నేను తినలే. మేము ఎమ్మడవాడు వస్తా అంటే రెండు పెద్ద పుల్లు కనబడ్డాయి. ఆ తల్లికి దండం పెట్టినాయి. ఆ తల్లికి దండం పెట్టి నామని పడితే ఇడిచిపెట్టి ఉరికినా కానీ నాకే పాప పుణ్యం తెలియదయ్యా, ఆమె పరమజ్యోతిరాలయ్యా
పాప పుణ్యం ఏపోతే ఈ కొడుకు ఎట్లా పుట్టిండు, ఈ కొడుకు నా కొడుకు ఎట్లా అవుతాడన్నాడు. గానాడు శ్యామలదేవి పది ఏళ్ళ పాపది పట్టింది. భగవంత నువ్వు అడవిలోనే పుట్టి నాకు పండానిస్తే నాకు ఫలమాయే, నువ్వు నరుడు అనుకుంటున్నా పురాణుడు అనుకుంటున్నా, నా భర్త నమ్ముతలేడు.
అనుకున్నా నేను.
ప్రతిభ దేవుడు దాతుడై తిరుగుతాడు కానీ గిస్తుంటి అడ్డమైన దానికి చెడు దయ్యం కూడా కనబడది.
కనబడది
గానాడు భగవంతుడు విడిది విడిది పెద్ద మనిషి అవతారం ఎత్తిండు, వద్ద తగిన నగరంలో పుట్టిండు. వారి స్వాస్థంగా నేను భగవంతునిగా దూరం నా నిజ రూపం నిజ రూపం చూపించిండు.
చిండు
పుణ్యవంతులు ఏమిటి నేను పాపతుల కనబడే కాలం వచ్చింది.
వచ్చరా
ఆగో శ్యామలదేవి పుణ్యవంతురాలు, నువ్వేమో పాపాత్మునివి. పుణ్యవంతురాలు శ్యామలదేవి ఏమిటి నీకు పాపతులు కనబడే కాలం వచ్చింది. ఆ బిడ్డకు ఒడిగట్టు నేను ఆ కొడుకు నువ్వు ఏలుకొరని పగ్గున మాయమైన భగవంతుడు. గానాడు రావే బాబా శ్యామలదేవి అన్నాడు. ఆనాడు రారా కొడుకు జీవజ రాజు కొడుకు దగ్గర తీసుకుంటూ నర్మద వారా. కనకసేనుడు ఏమన్నాడు ఎరికేనా, అక్క శ్యామలదేవి నా బిడ్డ లేదా?
బిడ్డ
ఎవరు బిడ్డ ఎవరు? వెంకటగాడు గుంజిన బాపద్ది.
అదే ప్రేమనే ప్రేమనీలా ప్రేమనీలా
వెంకటగాడు గుంజిన బాపద్ది అంటే చెప్ప, వెంకటగాడి కొడుకు సంపగాడి గుంజలే పోరి ప్రేమ నీరా. ఆ ఆ గుంజిన పోరిని
ఒకప్పుడు నువ్వు చేసుకోవాలయ్యా.
ఎవరు?
చెల్లే నీ కొడుకు నా బిడ్డను ఎత్తుకోవాలంటే కానాడు శ్యామలదేవి అన్నది, తమ్ముడా కనక చేనారని నీ కాళ్ళు మొక్కిన ఈ లంజే కొడుకురా నా తమ్ముడు, బిడ్డనెట్లా ఇస్తావు నా తమ్ముడా, ఈ దొంగ కొడుకురా నా తమ్ముడు, ఈ బిడ్డనెట్లా ఇస్తావు నా తమ్ముడా అని శ్యామలదేవి ఏడుస్తా కనకసేన రాజు అన్నాడు, అక్క శ్యామలదేవి అది నేను తెలిసేసిన తప్పు కాదు, బావయే వాటికి ఆ మాటలు నేను నమ్మిన. అక్క సచ్చిన బావుని ఇంకెందుకు చంపుతావు?
ఓ ఓ అవ్వ, మనకు అద్దే, మనకు అద్దు. ఆ పమ్మలాడు కొంచెం నాకెందుకే?
అయితే అంటే కూడా గానాడు శ్యామలదేవి కాళ్ళు మొక్కిన కనకచర వల్ల అక్క తప్పైంది అన్నాడు. కొడక ఎంత దూరమైనా మేనరికం పోదురా, నా తమ్ముని బిడ్డను నువ్వు చేసుకోకపోతే ఎవరు చేసుకుంటారు? అప్పటికైనా ఇప్పటికైనా మేనమామలు అసలుకే నమ్మద్దు.
అది ఎందుకో
అయితే గడ్డకుంటారు లేకపోతే పంపుకుంటారు వాడు. అదే చెల్లె పేదరికంగా బతకని, ఈ అన్న గొప్పగా బతకని, అబ్బో కొడుకు నా బిడ్డని చేస్తారు, అడ్డమైన కట్టం చేస్తారు.
ఎందుకు లేకింది
అది లేకిడి కాదురా మా చెల్లె అని వీడు ఐదు రకాల నౌకరం చూసుకొచ్చుకుంటాడు. ఇక వాడు ఏ పోతే ఏం చేస్తాడు, ఓ పేరు పొలం ఎత్తుకొని కొడుకు చేసుకుంటుంది. అదే మరి చెల్లె గొప్పగా బతకని, అన్న పేదరికంగా బతకని, అన్న నా బిడ్డను చేసుకోవచ్చానంటే నేను చేసుకోనని అంటా అనుకో, నా కొడుకు చేసుకో అంటే చేసుకోవా, నీ కొడుకు నా బిడ్డను చేసుకోవా, ఎవడొస్తాడో రానియే, నేను చూస్తా రాని, పోలిగా తీసుకొచ్చి నా బిడ్డను ఊకుండా పోతే చూడు అని వాడు అంటాడు.
చూస్తా
ఆడి బిడ్డ ఒక ఒక టర్రు అంటది, వీడు పది మంది తీసుకొచ్చి ఊకుండా పెడుతున్నా ఇజ్జత్ ఎక్కడ పోతే. అయితే గానడు కూడా కనకచరణ వాడు అక్క కాలం వచ్చిండు. అక్క నా తప్పులు మన్నించు అంటే, తమ్ముడా ఎంత దూరమైనా మన ఒక్క తల్లి రక్తమరా, అన్నలకు కట్టం వచ్చినాడు చెల్లె ఆదుకోవాలి, అక్క ఇళ్ళ కట్టం వస్తే తమ్ముళ్ళు ఆదుకోవాలి.
అనుకోవాలి.
సరే పర్వాలేదు, నీ నా కొడుకు శివసేన వారాదుకు నీ నీ బిడ్డ ప్రేమలిచ్చి లగ్గం చేస్తామన్నారు. ఆ గజవంతారు లేదు పూజవంతా గజలేసి పంటలు కొట్టి పందులేసి నిమ్మలు కొట్టి నీళ్ళు దింపినారు. ప్రేమ నీలకున్న శివసేన మహారాజుకు శుభతోటి శుభలకమైన లగ్గమంతా చెప్పినారు. కళ్యాణం చేసినారు. ఐదు కూడా అట్లా పెద్ద కూడా పెళ్లి చేసినారు. ఆ లగ్గమైన పిమ్మట శ్యామలదేవి కొడుకు శివసేన రాజు తీసుకుని కొడల ప్రేమని తీసుకుని నర్మద మహారాజు వాళ్ళ ఊరు నర్మదపురి పట్నం వచ్చిందో. కొడక శివసేన మహారాజా, నేను తప్పు చేసిన, తప్పు చేసినానికి రాజ్యం అధికారం లేదురా. కొడక శివసేన మహారాజు ఈ కాడికెళ్ళి నువ్వు రాజ్యం వేలాలన్నాడు. కానాడు నర్మదా మహారాజు కొడుకు శివసేన మహారాజు తీసుకుపోయి నర్మదాపురి పట్టణానికి రారాజు చేసినాడు. మరి పిల్లగాడు నా శివసేన రాజే ఆ పిల్ల ప్రేమ నీలా చేతులు కొట్టిందో.
యువరాణి
ఇవాళ మాత్రమైన శ్యామదేవి శంకరయ్య పేరు మీద శ్యామదేవి కలుగు పుణ్యాలు జరుగుతారు.
ఇటుకాల శంకరయ్య.
ఇటుకాల శంకరయ్య.
ఓ ఇటుకల శంకర వారినల్లా శంకరయ్య పేరు రామరావుడికి కలుగు పుణ్యాలు జరుగుతారు.